ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీల మధ్య రాజకీయ ఎత్తులు పై ఎత్తులు ఒక ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకోబోతున్నట్లయితే స్పష్టంగా కనిపిస్తుంది. తాజాగా నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పి తీసుకున్న నిర్ణయం వెనక చాలా పెద్ద తతంగమే ఢిల్లీ నుంచి అమరావతి వరకు నడిచింది అని తెలుగుదేశం పార్టీ అనుకూలంగా, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులుగా ఉన్నటువంటి మీడియా వెబ్సైట్ల నుంచే ఇటువంటి ప్రచారం సాగుతూ ఉండడం నిజంగానే ఇంట్రెస్టింగ్ టు వాచ్. అయితే ఇప్పుడు నాగబాబు గారిని మంత్రి పదవి అన్న దగ్గర ఈ డిస్కషన్ ఆగట్లేదు. దీని వెనక ఢిల్లీ బీజేపీ నెక్స్ట్ ఎన్నికలను ఉద్దేశించి ఒక పెద్ద ప్లాన్ రచిస్తూ ఉన్నారన్నది Telugu Desam party and Janasena party వీళ్ళ సన్నిహితుల దగ్గర నుంచి, ఈ వర్గాల నుంచి వెలువడుతున్నటువంటి, బయటకు వస్తున్నటువంటి సమాచారం. ఇంకేదో పెద్ద ప్లాన్ వేశారు. ఏం ప్లాన్ వేసినా తెలుగుదేశం పార్టీని బలహీనం చేస్తేనే జనసేన పార్టీ ఎదుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి తన పరిధిలో ఉన్న తన ఓటు బ్యాంకు, తన కథ అదైతే చెక్కు చెదరకపోవచ్చు. ఇప్పుడు టీడీపీ జనసేన వీళ్ళిద్దరి మధ్య ఒకరికొకరు ఎత్తులు పై ఎత్తులు వేసుకున్నా ఒకరు బలహీన పడితే మరొకరు బలపడతారు, అంతే. ఇప్పుడు బీజేపీ ప్లాన్ ఏంటంట, నాగబాబు గారిని ఏపీ క్యాబినెట్లోకి పంపించి ఏపీ క్యాబినెట్లో ఉన్నటువంటి జనసేన అధ్యక్షుణ్ణి అక్కడి నుంచి బయటకు తీసుకొని వచ్చి కేంద్ర మంత్రిని చెయ్యాలి అన్నది బీజేపీ ప్లాన్. సో that పక్క రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారానికి ఇప్పటికే ఆయన వాడుకుంటూ ఉన్నాం, తెలుగు వాళ్ళు ఉన్న దగ్గర ప్రయోజనం కలుగుతుందని వాళ్ళు భావిస్తూ ఉన్నారట, స్పందన రెస్పాన్స్ వస్తుందని. అండ్ అదే సమయంలోనే వచ్చే ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్లో జనసేన బీజేపీ కలిసి ఒక ఫోర్స్ లాగా తయారవ్వాలి అని చెప్పి భావిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు మరింత బలమైన ఫోర్స్గా తయారవ్వాలి అంటే జనసేన అధ్యక్షుడికి కేంద్ర మంత్రి పదవి ఇస్తే తాను చాలా ఫోర్స్గా ముందుకెళ్తారు, తన పరిధి పెరుగుతుంది, తన పరిధి పెరుగుతుంది అన్నది బీజేపీ ఆలోచన. సో ఆయన్ను ముందు పెట్టి బీజేపీ బలపడాలి అన్నది వాళ్ళ వే. బీజేపీ ఒంటరిగా బలపడలేదు, ఆయన ముందు పెట్టి బీజేపీ బలపడింది అనుకో, అవసరం అనుకుంటే అట్లా తీసేయి అన్న పక్కన పడేయచ్చు వాళ్ళు ఒకసారి సెటిల్ అయిన తర్వాత. సో అందుకని చెప్పి బీజేపీ బలపడాలి అంటే తన గూట్లోనే ఉన్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడి ద్వారా ఆ ప్రయత్నాలు చేయాలి అని.
సో అందులో భాగంగానే అటు నాగబాబు గారు రాష్ట్ర క్యాబినెట్లోకి ఎంట్రీ ఇవ్వగానే ఇటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న ఆయన జనసేన అధ్యక్షులు బయటకు వచ్చి కేంద్ర క్యాబినెట్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు అని. నిజంగానే చాలా ఇంట్రెస్టింగ్ ఏపీ రాజకీయాలు ఇదే జరిగితే. మరి ఇప్పుడు ఈ కొందరు కొన్ని పత్రికలు కొన్ని మీడియాలు అంచనా వేసినట్టు జరుగుతుందా లేదా అంటే రాబోయే రోజుల్లో సమాధానం దొరకాలి. బట్ బీజేపీ ఆలోచనగా చెబుతూ ఉన్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో నాకు ఒక లాజిక్ అంటే ఒక పాయింట్ నా దగ్గర స్ట్రక్ అవుతున్నా. మరి ఆయనను కేంద్ర మంత్రిని చేయాలంటే రాజ్యసభ ఎంపీ ఇవ్వాలి. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కోటాలో కృష్ణయ్య గారి బదులు ఈయనకే జనసేన అధ్యక్షుడికే ఇచ్చి అప్పుడు మరి కేంద్ర మంత్రి పదవి ఇచ్చి ఉండిండొచ్చు ఒక ఆలోచన. సో ఇప్పటికిప్పుడు కేంద్ర మంత్రి ఇవ్వట్లేదు, రాబోయే రోజుల్లో ఒకవేళ ఇప్పుడు కేంద్ర మంత్రి ఇచ్చినా రాబోయే రోజుల్లో రాజ్యసభ ఎంపీ చేయొచ్చు, చాలా అవకాశాలు ఉన్నాయి అని చెప్పి అంటూనే ఆంధ్రప్రదేశ్లో మరో ఒకరిద్దరు రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేయబోతున్నారు. ఆ ప్లేసులో ఈయనకు జనసేన అధ్యక్షుడికి రాజ్యసభ ఎంపీ ఇవ్వచ్చు అన్న ఆలోచన ఉందట. మరి బీజేపీని ఎవరితోనో రాజీనామా చేయిస్తుందేమో వైసీపీ వాళ్ళతో తెలియదు, బీజేపీని వైసీపీ వాళ్ళతో రాజీనామా చేయిస్తుందేమో తెలియదు. ఎందుకంటే నెక్స్ట్ ఇంకా 5-6 మంత్స్లో టైం ఉంది కాబట్టి ఇటు రాష్ట్ర క్యాబినెట్ విస్తరణ, అటు కేంద్ర క్యాబినెట్ విస్తరణ అంటే ఒకరిని తీసుకోవడం, ఒకరిని ఫస్ట్ ప్లేస్ ఉంది ఇంకా అక్కడ ఒకరిని తీసుకొని మంత్రి పదవి చేయొచ్చు. మరి ఈయనకి ఇస్తారంటూ ఉన్నారు. ఆ చర్చ టీడీపీ అనుకూల సైట్ల నుంచే వాళ్ళ ఛానల్ నుంచి వినిపిస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్. మరి ఇదే జరిగితే తెలుగుదేశం పార్టీ వర్సెస్ జనసేన కూటమిలో ఉన్న ఒకరి మీద ఒకరు ఆధిపత్యం కోసం అయితే ప్రయత్నాలు చేయకుండా అయితే ఉండరు. మరి ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారిని బలహీనం చేసే ప్రయత్నాలే, అందులో అయితే అనుమానం ఎందుకు? జనసేన బలపడింది అంటే బై డిఫాల్ట్గా టీడీపీ బలహీనపడుతుందని భావించాల్సి ఉంటుంది. చూద్దాం ఓవరాల్గా వీళ్ళ పొత్తులేంటో, వీళ్ళ సహకారం ఏంటో, ఒకరికొకరు రాజకీయాల్లో ఏ విధంగా ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటారు. ఇక్కడ టీడీపీ అధ్యక్షుడేమో కావాల్సినంత ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి, జనసేన అధ్యక్షుడికి ఏమో అంత లేదు, కానీ ఆయన వెనకల బీజేపీ ఎజెండా ఉంది కదా, వాళ్ళు బలపడే ఎజెండా, ఈయన ముందు పెట్టి నడిపించడం అంతే, వాళ్ళు నడిపించడం. సో వాళ్ళు ఏలు పెట్టి కాలు పెడితే దేన్ని ఎట్లయినా చేయగలుగుతారు, దేన్ని చీల్చగలుగుతారు, దేన్ని కొలాబ్ చేయగలుగుతారు, ఏమైనా చేయగలుగుతారు. కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ టర్న్ తిప్పుతారో చూద్దాం.